తొమ్మిది గిరిజన సంఘాలు ఐకమత్యంతో 27 నాడు ఏజెన్సీ ప్రాంతంలో బంద్ ప్రకటించడం, దానికి సంపూర్ణంగా లంబాడీ జేఏసీ మద్దతు ప్రకటిస్తూ ఉంది. ఈరోజు లంబాడీ జేఏసీ అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేస్తూ ఉన్నది. గిరిజన విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, నిరుద్యోగ సంఘాలు కలిసి ఏదైతే 27 నాడు బంద్ను ప్రకటించారో దానికి లంబాడీ జేఏసీ మద్దతు ప్రకటిస్తూ జీవో నంబర్ 3 చేయాలని, అలాగే ఏజెన్సీలో డిఎస్సిని భర్తీ చేయాలని, న్యాయబద్ధమైనటువంటి డిమాండ్లు ఏదైతే ఉన్నాయో అది సాధించేంత వరకు దశల వారీగా ఏజెన్సీ మండలాల్లో కాకుండా మొత్తం ఉమ్మడి జిల్లాను కూడా బంద్ పాటించి నిరసన తెలపాలని పిలుపునిస్తుంది.